ఆంధ్రప్రదేశ్‌ను వర్షాలు వీడేలా కనిపించడం లేదు. మొన్నటి వరకు భారీ వర్షాలు, వరదలతో పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటుండగా మరో పిడుగులాంటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. ఉత్తర మధ్య బంగాళాఖాతం పరిసరాల్లో ఈ నెల ఇరవై నాలుగున అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ నిపుణులు వెల్లడించారు. ఇది తీవ్ర రూపం దాల్చి తుపానుగా మారే అవకాశం ఉందని తెలిపారు. దీనివల్ల ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. పశ్చిమ వాయువ్య దిశగా వీస్తున్న గాలుల ప్రభావంతో శుక్రవారం నుంచి వానలు పడే అవకాశం ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో పశ్చిమ వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో మూడు రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అక్కడక్కడా ఉరుములు, మెరుపులతో కూడిన జల్లులు పడతాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉపరితల గాలులు వీస్తాయని వెల్లడించింది. ఇటు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలోనూ మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది.